ఈరోజు ఇండియా టుడే ఎన్క్లేవ్ అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహించింది. ఆ కార్యక్రమంలో యాంకర్ రాజ్దీప్ లేదా హోస్ట్ రాజ్దీప్ అయితే నారా లోకేష్ని ప్రశ్నించారు. మీరు తర్వాత ఎప్పుడైనా సరే మీ నాన్న ప్రధాని పదవి చేపట్టే అవకాశాలు ఉన్నాయా భవిష్యత్తులో ఎప్పుడైనా సరే అంటూ లోకేష్ని ప్రశ్నించారు. చంద్రబాబు రెండు కళ్ళు కూడా ఎప్పుడు ఏపీ పైనే ఉంటాయి. ఏపీని నెంబర్ వన్ చేయడమే చంద్రబాబు యొక్క పని. మేము గల్లీ లీడర్లము, మేము ఢిల్లీ లీడర్లము కాదంటూ లోకేష్ అయితే రాజ్దీప్కి సమాధానంగా చెప్పారు. మేము ఎప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ని విడిచిపెట్టము, ఆంధ్రప్రదేశే మాకు రెండు కళ్ళు. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత కూడా మేము ఎన్డీఏతోటే ఉంటాం. ఎన్డీఏతో ఎప్పటికీ కూడా పొత్తు అనేది పోదు. భవిష్యత్తులో ఎలా ఉంటుందో చెప్పలేం, కానీ రాష్ట్రమే మాకు ముఖ్యమంటూ లోకేష్ అయితే సమాధానం చెప్పాడు. నిజానికి ఈ ఢిల్లీ రాజకీయాలు ఏవైతే ఉన్నాయో ఈ ఢిల్లీ రాజకీయాలతో పెట్టుకొని కేసీఆర్ అయితే ఇప్పటికే మునిగిపోయాడు. అనవసరంగా టీఆర్ఎస్ని బీఆర్ఎస్ చేసి ఆ సెంటిమెంట్ని పోగొట్టేశాడు. ఎందుకంటే టీఆర్ఎస్ అంటే తెలంగాణ రాష్ట్ర సమితి, బీఆర్ఎస్ అంటే భారత రాష్ట్ర సమితి. అంటే అక్కడ తెలంగాణ పోయింది. దీనివల్ల వేరే రాష్ట్రాల్లో ఎక్కడ పోటీ చేయలేకపోయారు. పోటీ చేసే అంత క్యాడర్ లేదు, ఆ బజ్జు లేదు. అనవసరంగా ఆ పేరు మార్చేసి పార్టీని చాలా వరకు వీళ్ళే కింద స్థాయికి తీసుకువెళ్ళిపోయారు. దానివల్ల క్యాడర్లో కూడా ఒక అసంతృప్తి, ఆ కోపం కూడా మనం ఓడిపోవడానికి కారణమే. అలాగే ఇప్పుడు తెలుగుదేశం కూడా కాంగ్రెస్తో పెట్టుకుంది ఒకసారి రెండు వేల పంతొమ్మిదిలో. దాంతో తెలుగుదేశం మీద పూర్తిగా గౌరవం అనేది పోయింది. మళ్ళీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ కొన్ని తప్పిదాలు చేయడం, ఆయన మీద కోపం ఉండడం, మొన్న ఏమొచ్చేసి బీజేపీతో కలిసి జనసేన అందరూ కలిసి పోటీ చేయడం వల్ల తెలుగుదేశం మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. లేదంటే మాత్రం మళ్ళీ ఇక్కడ తెలుగుదేశం చాలా కనుమరుగైపోయే పరిస్థితి వచ్చేది. మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో కూడా బీజేపీతో ఆయన తెగదెంపులు చేసుకొని మాట్లాడడం, రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్తో కలవడం, ఇవన్నీ కూడా ప్రభావం చూపించాయి. అందుకే ఢిల్లీ రాజకీయాలకి ఎంత అవసరమో అంత చేయాలి, లేదనుకుంటే మాత్రం పార్టీలు కనుమరుగైపోతాయి అంటూ వీళ్ళ ఉద్దేశం అన్నమాట.